యుగమేదైనా కాలమేదైనా ప్రాంతం ఏదైనా గెలిచేది ధర్మమేని నువ్వే చెప్పావు ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు తనెక్కడున్నా తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి వాడే గెలవాలి సమాధానం అని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాడనే కాదురా సరైన తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడారా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో లేదు చావంటే అస్సలు భయం లేదు బై బర్త్డే డెత్ రా రా ఎవర్నో నరికేసావా కల్లో గొడవలకి వెళ్ళ మీ అన్నయ్యకి మాటిచ్చి నరికేశావా ఆయనకి ఇచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన కూడా మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికెలా పగులుంటుందో కల్లో అని చెప్పాడుగా కల్లో అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే అబ్బో నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవాలు చేయడవా క్రైమ్ తను చేసి క్రీమ్ మనకి రాస్తున్నాడక్క ఉండు మీ అన్నకి ఫోన్ చేస్తాను ఇదిగో ఆయనే ఫోన్ చేశారు హలో

ఫర్నిచర్ అంతా వచ్చేసింది రామానే దగ్గరుండి చూసుకుంటున్నాడు ఓ మరిగడు మీద ఉన్నాడుగా ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడై వాడిని మాట్లాడుతాను చాలు చాలు థ్యాంక్ యూ వదరా ఇవాళ నన్ను నుంచి కాపాడేసందుకు నలుగురు వండేస్తే తినేసి పెట్టేస్తుంది మీకు ఛా హలో నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికి పెడుతున్నావు లేకపోతే అన్ని ఫోన్ వెజిటబుల్స్ నా కోతీలాగే ఉంటది Hi My name is Sharanya. Um, Nani Pinky Amdaro. Dad Doctor, Mom Housewife. Me, opposite house Lineon Dub Memo. Oh, Actually, today is my birthday. Oh, Happy, happy, birthday. Birthday. happy birthday. Huh, thank you. Pablo Plant is an, but uh, drunk and dry problem any. Clubhouse shift is an evening party. Not <laughs> dance performance, day. Um, it's a little modern. మీ కూడా వచ్చి బోన్ చేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ వచ్చి విజువల్స్ వేసి ఎంకరేజ్ చేయమా మాకు ఎనర్జీ కావాలి కదా

నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే కిక్కని తనకు తెలియాలి అయినా మనకు గోల పనులు ఉన్నాయి పైగా నేను అంటగొర్ చేయ నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ చేయడం కాదు జనాల చదు విజిల్ సైన్ నువ్వు అంతే అంటారా అంతే హలో హలో సీఎం గన్ వాయిస్ స్టార్టెడ్ హలో అలర్ట్ సార్ లైన్ ఇస్ క్లియర్ ఏమైంద్రా బాబా నేను నీలాగే ఇంట్లోనే ఉంటా చదువుకోను రే కాయగోలు కోడానికి ఇద్దరు దగ్గరే నేను కదా హలో హైదరాబాద్ లోనే ఉన్నాడు హైదరాబాద్ లో అక్కడ ఎందుకు తెలీదు సార్ కానీ నాకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోనే ఉన్నాడు లేపేమంటారా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి వెరీ గుడ్ ఫిరఴత్రటి అగి ఩లే కజ్ kab కు స్ ఢం నరా నరా క్ అల్ గాయి వోరారుడా హిసండ్ పసారి ఔపసున అందాఇ స్ పసింఠచే శపికస్ stating సిదం కంలా ఎంగా �ప్ ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్ అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి వన్ అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయద్దు సార్ విశాఖపట్నం ఈ ప్రశాంతనగరం బాయ్ ఎలక్షన్స్ తో ఒక్కసారిగా వేడెక్కింది తమ పాలనకి మెమరంటంగా అధికార పార్టీ తమ పవర్కి మెమరంటంగా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొకటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి నమస్కారంండి అందరూ భావనరు కదా ఇట్నే మన పార్టీ అభ్యర్థి మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి మనకు గడవలొద్దు వీడే నా బామ్మర్ది అభ్యర్థి వీడే గెలవాలి అర్థమైందా కేంద్రం వీళ్లకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది ఎన్నికల ప్రత్యేక అధికారిగా భువన్ కుమార్ని ఇప్పటికే కాశ్మీర్ ఛత్తీస్గఢ్ నాగాలాండ్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పీస్ఫుల్ గా ఎలక్షన్స్ జరిపించి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్న ఈ డైనమిక్ ఆఫీసర్ ఈ విశాఖపట్నం అతనే కావడం ఈ రెండు పార్టీలకి కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి గా ఒక కంటైనర్ లా వస్తుంది సార్ మన జోన్లోకి రాగానే సార్ మా పెద్దాయన ఎప్పుడు ఒక మాట అంటుండేవాడు కొత్త ఊర్లో అడుగుపెట్టినప్పుడు చేతిలో కట్ అయినా ఉండాలి నోట్ల కట్ అయినా ఉండాలి అని రెండూ తెచ్చాం ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి మన కంటైనర్ పట్టుకున్నారు సార్ బిజీగా సార్ నమస్తే సార్ నా పేరు బల్లేం బలరామ్ ప్రతిపక్ష నాయకుడు పందేం పరశురామ్ గారి వామూర్తిని పార్టీ అభ్యర్థిని మీకు దొరికిన కంటైనర్లు అక్షరాల నూట డెబ్బై ఐదు కోట్లుంది అది మాదే ఇదిగో బయట ల్యాండర్ ఉంది అందులో పాత కోట్ల క్యాష్ ఉంది అది మీదే కంటైనర్ మాత్రం మాదే మీరు పట్టుకున్నవి నోట్లు కాదా ఆఫీసర్ మా పార్టీ ఓట్లో వదిలే ఆఫీసర్స్ సో వెహికల్ థ్యాంక్స్ ఫర్ దెన్స్ అవి మీవే అని ఒప్పుకున్నందుకో ప్రిపేర్ ద పేపర్స్ అండ్ డిస్క్వాలిఫై ఓకే ఏంటి డిస్క్వాలిఫై చేస్తావా నన్ను ఎలక్షన్స్ లేకుండా చేస్తావా అసలు ముందు నువ్వు ఇక్కడ నుంచి కదలు వందల వందల కిలోమీటర్ల నుంచి ఊరికే ఊపుకుంటూ రాలా నీలాంటి వాళ్ళ కోసమే సోరయ్య వాళ్లతో గాని ఒక చూపు చూడండి అన్నాను అనుకో సందుకోసం తేలుద్ది మీ ఫ్యామిలీతో ఏంటి భయపడుతున్నావా ఫైనల్ గా జరిగేది నేను చెప్తున్నా విను ఈ ఊళ్ళో ఎలక్షన్ జరుగుద్ది నా పార్టీ గెలుచుద్ది నా జెండా ఎగురుద్ది తమ్ముంటే